యష్మీ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ఎవరు పట్టించుకోలేదు, కానీ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈవిడికి మామూలు ఫాలోయింగ్ అయితే రాలేదు. అసలు ఎంత ఫాలోయింగ్ ఎలా వచ్చింది అనేది ఒక $1 మిలియన్ క్వశ్చన్. మరి ఈ క్వశ్చన్కి మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. అయితే ఈవిడ రీసెంట్గా ఇన్స్టాగ్రామ్ స్టోరీ ఒకటి పెట్టింది. ఆ స్టోరీ తెగ వైరల్ అవుతుంది. మరి ఆ స్టోరీలో ఏం పెట్టింది, ఎవరి కోసం పెట్టింది అనేది చాలా క్లారిటీగా చెప్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. స్టోరీలో ఏం పెట్టిందంటే, బ్రహ్మానందం గారి కొన్ని మోటివేషనల్ డైలాగ్స్ ఉంటాయి. అవి ఆవిడ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో అయితే పెట్టింది. అవి ఏంటంటే, బ్రహ్మానందం గారు వన్ సెట్ వదిలేయడం ఎంతసేపు రా, క్షణం పట్టదు, కానీ పట్టుకోవాలంటే దమ్ము ఉండాలి అనే డైలాగ్ ఏదైతే ఉందో ఆ డైలాగ్ ఈవిడ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెట్టడంతో తెగ వైరల్ అయితే అవుతుంది. మరి స్టోరీ ఎవరి కోసం పెట్టింది అనుకుంటున్నారో తెలిస్తే కామెంట్ చేయండి. మరి నాకు తెలిసినంత వరకు ఈ ఇన్స్టాగ్రామ్ స్టోరీ నిఖిల్ కోసం పెట్టింది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే యష్మి హౌస్ లో ఉన్నప్పుడు నిఖిల్ అంటే నాకు చాలా ఇష్టం, హస్బెండ్ మెటీరియల్, క్రష్ ఫీలింగ్ ఉంది అని చాలా సార్లు చెప్పింది. అయితే నిఖిల్ ఎప్పుడైతే తన లవ్ స్టోరీ గురించి చెప్పాడో అప్పుడే యష్మి డ్రాప్ అయింది. కానీ ఆ లవ్ అనేది అలాగే ఉంటది కదా లోపల, దాన్ని ఎవరు మార్చలేరు కాబట్టి సో నిఖిల్ కోసమే పెట్టింది. నిఖిల్ని ఇంకా యష్మి లవ్ చేస్తుంది, కావ్య కోసం తన లవ్ ని సాక్రిఫైస్ చేసింది అని నేను అనుకుంటున్నాను. ఇది జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే, సో ఎవరు బ్యాడ్ గా తీసుకోవద్దు. మరి మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి.